ఉడికింది. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, కొంచెం కారం, అలాగే సాల్ట్. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండును ఇలా గుజ్జు తీసుకోవాలి. ఇప్పుడు చింతపండు పులుసు వేసి ఇప్పుడు కొంచెం ఒక స్పూన్ పంచదార. ఇప్పుడు మళ్ళీ ఒక రెండు నిమిషాలు ఉడకబెట్టాలి. వావ్, ఇది బాగా ఉడికింది. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. కొంచెం ఆయిల్, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, రెండు వెల్లుల్లి, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు. ఇప్పుడు ఇవి తాలింపు వేసుకోవచ్చు. చూసారా, గుమ్మడికాయ ముక్కల పులుసు, కొంచెం కొత్తిమీర. ఇదేనండి ఈరోజు నా గుమ్మడికాయ ముక్కల పులుసు.